ఇంగ్లాండ్ జట్టుపై తీవ్ర విమర్శలు. సెంచరీలకు ముందు డ్రా ప్రతిపాదన. భారత దెబ్బకు దిమ్మతిరిగిన బ్రిటీష్ జట్టుమాంచెస్టర్ టెస్టులో భారత్ కొట్టిన దెబ్బకు ఇంగ్లాండ్ దిమ్మ తిరిగిపోయింది. గెలుపు ఖాయమని సంబరపడ్డ బ్రిటీష్ జట్టును ఇండియా టీమ్ చావు దెబ్బ కొట్టింది. మైదానంలో ఒకలా ప్రవర్తించి తమ జట్టుకు ఫలితం అనుకూలంగా తెచ్చేందుకు ఇంగ్లాండ్ ఆటగాళ్లు ప్రయత్నిస్తుంటారు. ప్రత్యర్థి జట్టుపై మాటల యుద్ధమే చేస్తారు. అది బూమరాంగ్ అయితే మాత్రం ప్రెస్ కాన్ఫరెన్స్లో భిన్నంగా స్పందించి కవర్ చేసుకొనేందుకు ప్రయత్నిస్తారు. మాంచెస్టర్ వేదికగా జరిగిన నాలుగో టెస్టులోనూ ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ వాడిన పదాలు. ఆ తర్వాత మాట్లాడిన మాటలే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. మ్యాచ్ సమయంలో బ్రూక్ బౌలింగ్లో సెంచరీ చేద్దాం అనుకుంటున్నావా అని స్టోక్స్ జడ్డూతో వెటకారంగా అన్నాడు. కానీ భారత బ్యాటర్లు ఆ మాటలేవీ పట్టించుకోలేదు. మ్యాచ్ ముగిశాక బెన్ స్టోక్స్ మాత్రం తమ బౌలర్ల కోసమే ఇలా చేశానంటూ కబుర్లు చెప్పుకొచ్చాడు. అప్పటికే జడేజా, సుందర్ తొంభైల వద్ద ఉన్నారు. మ్యాచ్ చేజారిపోయిందనే ఫ్రస్ట్రేషన్లో ఇంగ్లాండ్ ఆటగాళ్లు తమ నోటికి పనిజెప్పారు. ఇక డ్రా కోసం ప్రతిపాదించే సమయంలో స్లెడ్జింగ్తో రెచ్చగొట్టారు. మనోళ్లు ఆటను ముగించరని భావించడంతో బ్రూక్ను బౌలింగ్కు తీసుకొచ్చాడు కెప్టెన్ స్టోక్స్. సాధారణంగా బ్రూక్ కూడా మంచి బౌలింగే చేస్తాడు. ఓవైపు రూట్ మాత్రం కట్టుదిట్టంగా బంతులేస్తుంటే. బ్రూక్ మరీ గల్లీ క్రికెట్లో పోరగాళ్లు ప్రవర్తించినట్లు వ్యవహరించాడు. కొట్టుకోండి. మీకు కావాల్సింది సెంచరీనే కదా అన్నట్లుగా ఫుల్టాస్లు వేశాడు. ఫీల్డింగ్ సెటప్ కూడా అందరినీ బ్యాటర్కు దగ్గరగా తీసుకురావడం మరింత విమర్శలకు దారితీసింది. త్వరగా సెంచరీలు చేసేస్తే మేమంతా వెళ్లిపోతామన్నట్లుగానే ఇంగ్లాండ్ ఆటగాళ్లు ప్రవర్తించారు. ఓటమి నుంచి జట్టును కాపాడిన బ్యాటర్లు సెంచరీలకు చేరువగా ఉన్నప్పుడు ఎవరైనా ఆటను ఆపాలనుకోరు. కానీ, ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ మాత్రం డ్రా కోసం ప్రతిపాదన చేశాడు. దానికి కారణం ప్రత్యర్థి ప్లేయర్లు జడేజా, సుందర్ ఆ ఫీట్ను సాధించేందుకు సిద్ధం కావడమే. అయితే, మన సారథి శుభ్మన్ గిల్ ఏమాత్రం కంగారుపడలేదు. సెంచరీలు చేశాకనే మైదానం వీడండంటూ వారికి భరోసా ఇచ్చాడు. ప్రస్తుతతరంలో గొప్ప ఆల్రౌండర్గా మారాడని క్రికెట్ వ్యాఖ్యాతలు, అభిమానులు ఓవైపు పొగుడుతుంటే. బెన్ స్టోక్స్ మాత్రం క్రీడాస్ఫూర్తికి విరుద్ధంగా ప్రవర్తించడం గమనార్హం. సిరాజ్ బౌలింగ్లో గాయపడిన తర్వాత సెంచరీ చేసిన అతడి ఆటను మాంచెస్టర్లోని భారత ప్రేక్షకులూ ఆస్వాదించి అభినందించారు. అతడు గాయంతో ఇబ్బంది పడుతూనే బౌలింగ్ చేసిన తీరు ఆకట్టుకుంది. కానీ, మ్యాచ్ ముగిసిన తర్వాత కూడా భారత ఆటగాళ్లతో హృదయపూర్వకంగా కరచాలనం చేసేందుకు కూడా ఆసక్తి చూపలేదు. తన టీమ్ గొప్పగా ఆడినప్పుడు సంబరపడటం తప్పు లేదు. కానీ, ప్రత్యర్థి జట్టు బాగా ఆడినప్పుడు అభినందించలేని కుసంస్కారం మాత్రం ఉండకూడదు. ఈ విషయంలో స్టోక్స్పై రెస్పెక్ట్ తగ్గిందంటూ నెట్టింట కామెంట్లు వైరల్ అవుతున్నాయి.